తెలంగాణ రాష్ట్రంలో ఇక నుంచి నూతన వాహనాలకు టీఎస్ నుంచి టీజీగా మార్పు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న అతి ముఖ్యమైన నిర్ణయాల్లో టీఎస్ నుంచి టీజీగా వాహన రిజిస్ట్రేషన్లు మార్చడం ఈ ప్రక్రియ అమల్లోకి వచ్చింది నూతనంగా రిజిస్ట్రేషన్ అయ్యే అన్ని వాహనాలకు టీఎస్ నుంచి టీజీగా మార్చు శాఖ నంబర్లను జారీ చేయనుంది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనుమతి రావడంతో కొత్త రిజిస్ట్రేషన్ వాహనాలు నెంబర్లు తెలంగాణలో దర్శనం ఇవ్వనున్నాయి ఏ ఏ జిల్లాలో ఏ విధంగా రిజిస్టర్ నంబర్లు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం ఆదిలాబాద్ టీజీ జీరో వన్ కరీంనగర్ టీజీ జీరో టూ టీజీ జీరో త్రీ टीजी जीरो फोर नल टीजी जीरो फाइव फैम टीजी जीरो सिक्स रंगारे टीजी जीरो सेवन मलकाजगिरी टीजी जीरो हैदराबाद नाइन टू फोर्टी संगारे टीजी फिफ्टीन నిజామాబాద్ టీజీ సిక్స్టీన్ కామారెడ్డి టీజీ సెవెంటీన్ నిర్మల్ టీజీ ఎయిటీన్ మంచిర్యాల టీజీ నైన్టీన్ భీమ్ టీజీ ట్వంటీ జగిత్యాల టీజీ ట్వంటీ వన్ పెద్దపల్లి టీజీ ట్వంటీ టూ రాజన్నా సిరిసిల్లా టీజీ ట్వంటీ త్రీ వరంగల్ టీజీ ట్వంటీ ఫోర్ జయశంకర్ భూపాలపల్లి టీజీ ట్వంటీ ఫైవ్ మహబూబాబాద్ టీజీ ట్వంటీ సిక్స్ జనగాం టీజీ ట్వంటీ సెవెన్ భద్రాద్రి కొత్తగూడెం టీజీ ట్వంటీ ఎయిట్ సూర్యాపేట టీజీ ట్వంటీ నైన్ यादाद्री भुवनगिरी टीजी थर्टी कर्नूल टीजी थर्टी वन वनपर्ति TG 32, थर्टी टू जोगुलांबा गद्वाल टीजी थर्टी थ्री विकाराबाद टीजी थर्टी फोर् मेदक टीजी थर्टी सिद्धिपेटा टीजी थर्टी सिक्स ములుగు టీజి థర్టీ సెవెన్ నారాయణపేట్ టీజీ థర్టీ ఎయిట్